అందరికీ నమస్కారం. తులారాశి వారి వంద సంవత్సరాల జాతకం. మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారి జాతకం ప్రకారం వంద శాతం ఇలానే జరుగుతుంది. మరి తులారాశి వారి వంద సంవత్సరాల జాతకం ప్రకారం వీరి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి రంగాలు బాగా కలిసి రాబోతున్నాయి, అదృష్టం ఏ రూపాల్లో రాబోతుంది, అలాగే ఎలాంటి రంగాల్లో వీరు బాగా రాణించబోతున్నారు, వీరికి ఏమైనా సమస్యలు కష్టాలు ఉంటే ఎటువంటి జ్యోతిష్య పరిహారాలను ఫాలో కావాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోని చివరి వరకు చూసి తెలుసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందిన వారవుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. తులారాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో బాగా నేర్పులుగా వ్యవహరిస్తారు. వీరు మేధావులుగా గుర్తింపుని పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ లైఫ్లో ఎదురైన అపజయాలకు ఏమాత్రం అస్సలు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. ఆ దిశగానే అడుగులు వేసి సక్సెస్ ని సాధిస్తారు. ఇకపోతే తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనల్ని ఎవ్వరితో అస్సలు షేర్ చేసుకోరు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. తులారాశి వారు విద్య, వృత్తి, వ్యాపార, ఉద్యోగ వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదు పేరెంట్స్ ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారు. వీటితో పాటు వివిధ రకాల టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు బాగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తుల్ని నిలబెట్టడానికి వీరు బాగా కృషి చేస్తారు. తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో బాగా అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలలను నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తులారాశి వారు ఎంగేజ్ లో ఉన్నప్పుడు వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. ఆరోగ్యం విషయాల్లో చూసుకున్నట్లయితే వీరు శ్రద్ధ చూపరు. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వంటివి కూడా వీరికి పెద్ద సమస్యలకు దారితీసి తీవ్ర ఇబ్బందులు పెడతాయి. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా కొన్ని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఈ తులారాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇకపోతే తులారాశి వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది మీలో దాగి ఉంటుంది. దానిని వెలికి తీసి ఆ దిశగా గనుక ప్రయత్నాలు చేస్తే మంచి సక్సెస్ ని సాధిస్తారు. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది ఈ తులారాశి వారికి. ఆ దిశలో కలిగిన సంతానానికి ఆ యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరి వర్గం సిద్ధాంతాలను అదేవిధంగా భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరి వర్గం ఒకటి కానంత వరకు తులారాశి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం అవుతుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని మంచి అండర్స్టాండింగ్తో లైఫ్లో ముందుకు సాగిపోతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి అధికంగా ఖర్చు పెట్టుతూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు లాభిస్తాయి. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా పాత పద్ధతులను మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయతలతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే ఛాన్స్ ఉంటుంది. ఒకరినొకరు ఈ పరోపకార బుద్ధి వలన ఒక్కొక్కసారి మీరు అవమానాలు కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ తులారాశి వారిలో ఉంటుంది. తులారాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో వీళ్లు బాగా రాణిస్తారు. తులారాశి వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది ఉంటుంది. తులారాశి వారికి సంగీత సాహిత్యంలో అధిక అభిలాష అనేది ఉంటుంది. అంటే ఈ రాశి వారికి సంగీత సాహిత్యంలో బాగా ఇష్టం అనేది ఉంటుందన్నమాట. అలాగే వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడతారో అంత త్వరగా చల్లబడతారు. తులారాశి వారిలో మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడు తత్వం వీరికి ఉండదు. అలాగే తులారాశి వారు ఎంత సంపాదించినా కూడా దానిని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు. తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బులు వృధా కాకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మంచిది.
ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి గాను, ఇకపోతే జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఈ తులారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను పాటించండి. మీకంతా మంచి జరుగుతుంది. తులారాశిలో జన్మించిన చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. తులారాశి వారికి కలిసి వచ్చే రంగులు ఏమిటంటే తెలుపు, ఆకుపచ్చ, పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలను ధరించటం వల్ల మానసిక శాంతి వీరికి చేకూరుతుంది. ఈ రంగులాగానే వీరి జీవితం పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టకరం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. తులారాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు ఏమనగా ఒకటి, రెండు మరియు నాలుగు. వీరికి శుక్రవారం, బుధవారం, శనివారం కలిసి వచ్చే రోజులుగా చెప్పబడుతున్నాయి. ఈ రోజులో మీరు ఏ పని స్టార్ట్ చేసినా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టడానికి మీకు మంచిది కాదు. ఆపదలో ఉన్నవారికి వీలైనంత సాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగలను ప్రసాదంగా, అదేవిధంగా నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారం అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. మీకంతా చాలా మంచి రోజులు వస్తాయి. అలాగే అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును ఇవ్వండి. ఇలా దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువును కూడా స్వీకరించకండి. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ట్రై చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి, కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇస్తుంది. అన్ని విధాలా కాలం కలిసి వస్తుంది అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇలా మీరు నమ్మినా నమ్మకపోయినా సరే తులారాశి వారి జాతకం ప్రకారం వంద శాతం ఇలాగే జరుగుతుంది. తులారాశి వారి వంద సంవత్సరాల జాతకం ఈ విధంగానే ఉండబోతోంది. అలాగే మీలో ఎవరైనా అనేక ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉంటే గనక లాస్ట్లో ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు జ్యోతిష్య పరిహారాలను ఫాలో అవ్వండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.